లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ చేసుకుంటున్నాం. నేను మూడు ఉల్లిపాయలు కోసుకున్నాను, ఐదు పచ్చిమిర్చి కోసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేస్తాను చూడండి. అన్నీ చూపించడం ఎందుకని చూపించట్లేదండి. ఇలా ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకుని నేను మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఐదు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కింది, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పచ్చిమిర్చి వేస్తున్నాను. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకుందాం. ఇవి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి, లేకపోతే కర్రీ పచ్చివాసన కింద వస్తుంది. చిక్కుడుకాయలు ఏంటో పసరకొంపు టైప్లో వస్తాయండి. ఇవి బాగా మగ్గనిచ్చి టమాటాలు కూడా వేసుకుందాం. అవి కూడా వేసి బాగా మగ్గనిద్దాం. టమాటా కూడా వేస్తున్నాను. నేను మూడు టమాటాలు కోసుకున్నాను పెద్దవి. ఈ పావు కేజీ చిక్కుడుకాయలు కదా.
కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, పసుపు, కారం, సాల్ట్, సాల్ట్ చిన్న స్పూన్ కదా, రెండు స్పూన్లు వేసాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. ఈ కర్రీలో నేను వేసింది సరిపోతుందండి. అంటే ఉప్పు తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. మూత పెట్టుకుని మగ్గనిద్దాం. కొద్దిగా కరివేపాకు, చికెన్ మసాలా పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. చిన్న మంట మీద మూత పెట్టుకుని మగ్గనిద్దాం. మూత తీసి చూద్దాం. ఒక కప్పు వాటర్ పోద్దామండి ఇందులో. నేనైతే ఫస్ట్ వీడియోలో కొద్దిగా ధనియాల పౌడర్ ఒకటే వేస్తానండి చిక్కుడుకాయ కర్రీలో, మసాలా అసలు వేయను. కానీ వేయకపోతే మా వారికి ఇష్టం ఉండట్లేదు.
ఈ చిక్కుడుకాయ కర్రీ బాగా మగ్గనిచ్చి కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుని టమాటాలు వేసుకుని కర్రీ వండుకుంటేనే బాగుంటుంది. కాకపోతే అందరూ తినరు కదండి, నేనైతే తినేస్తాను, అందరూ తినరు కదా. ఈ కర్రీలో ఏమేసానో మీకు గుర్తుంది కదా. మూడు ఉల్లిపాయలు, మూడు పెద్ద టమాటాలు, ఐదు పచ్చిమిర్చి, పావు కేజీ చిక్కుడుకాయలు ఇవి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ధనియా పౌడర్ అర టీ స్పూన్, జీలకర్ర పౌడర్ అర టీ స్పూన్, కొద్దిగా చికెన్ మసాలా వేసాను. కొద్దిగా కరివేపాకు, దింపేటప్పుడు కొత్తిమీర వేసి దింపుకుందాం. మా ఊరిలో మా కరివేపాకు చెట్లు, ములక్కాడ అన్నీ ఉన్నాయండి. జామ చెట్లు అన్నీ కాస్తాయి. మా మామయ్య గారు అన్నీ ఇలా కోసి పంపిస్తారనమాట అండి. చూసారా కరివేపాకు ఎంత తాజాగా ఉందో. అలాగే జాంకాయలు ఉన్నట్టున్నాయండి, జాంకాయలు పంపించారు. ములక్కాళ్ళు చెట్టు ఉంది, ములక్కాళ్ళు కూడా పంపించారు. గులాబీ పువ్వుల చెట్టు ఉందండి, చాలా పెద్దదనమాట ఇది. చూడండి ఎంత పెద్దది ఉందో, కలర్ కూడా చాలా బాగుంటుంది ఇది. ఇంకా పెద్దవి ఉంటాయి, ఇంకా కొద్ది చిన్నగా ఉంది ఇది. ఎంత బాగుందో చూడండి ఈరోజు. ఆయన ఇలాగ పండించి ఏదోటి పంపిస్తూ ఉంటారండి. పసుపు కూడా ఆయనే ఇంట్లో పసుపు చెట్లు ఉంటాయి, అవే మేము పసుపు ఆడించుకుంటాము, ఎప్పుడు కొనం మేము. ఈ తేగలైతే పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడెం ఉంటుంది కదా, అక్కడ చాలా బాగుంటాయండి తేగలు. అంటే అక్కడ తేగలు బాగా టేస్ట్గా ఉంటాయి, మనకైతే అలా ఉండవు. ఎందుకంటే మనం ఇక్కడ తాటిగారెలని అలాంటివి వేసుకుంటామండి. అక్కడైతే వాళ్ళు అలాగా తాటికాయలను అలా భూమిలో వేసేసి పండిస్తా వస్తాయన్నమాట ఈ తేగలు. అందుకే అక్కడ ఉన్న టేస్ట్ ఇక్కడ మనకు ఉండవు ఈ తేగలు. అక్కడి నుంచి మా వారు తెచ్చారండి, అక్కడ ఫైనాన్స్ ఆయనకి అక్కడి నుంచి తెచ్చారనమాట అండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి, అసలు పీస్ అనేదే ఉండదు ఈ తేగలో. ఎలా ఉందో కర్రీ చూద్దాము. దగ్గర పడే వరకు ఉడకనిద్దాం. మూత పెట్టేసుకుని ఇలా గిన్నెలో వాటర్ పెట్టి నేను ఇలా వేస్తున్నానండి.
ఎంత బాగుందో చూడండి ఇది. ఇంకా చాలా పెద్దవి వస్తాయండి. ఇంకా చిన్న రోజు వచ్చింది, ఇంకా పెద్ద పెద్దవి వస్తాయి, చాలా పెద్దవి వస్తాయి. చెట్టు అయితే మాత్రం లెక్కగానే విడుస్తాయండి ఇవి. ఒక ఐదు ఆరు మాత్రమే వస్తాయండి అలా పెద్ద పెద్దవి. ఎంత బాగుందో చూడండి ఇది. కర్రీ అయితే ఉడుకుతుందండి, ఇంకా కొద్దిగా ఉడకాలి. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకుందాం. దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఎంతో గుమగుమలాడే చిక్కుడుకాయ కర్రీ టమాటా రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ మీకు నచ్చితే కామెంట్ చేయండి. మీరు కామెంట్లు పెట్టకపోతే నాకు తెలియదు కదా, బాగుందో బాగాలేదో కూడా తెలియదు కర్రీ. ఇలా వండుకుని నాకు కామెంట్ పెడితేనే కానీ మీరు ఎలా ఉందో కూడా నాకు తెలియదు కదా. బాగుంటే బాగుంది అనాలి, లేకపోతే బాగాలేదు అనాలి. ఓకేనా? కూర రెడీ, చిక్కుడుకాయ టమాటా curry ready. Gas off చేద్దాం.